కోవూరు పట్టణంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. తొలుత ఎమ్మెల్యే ప్రసన్న వేమిరెడ్డి కుటుంబంపై పరోక్షంగా విమర్శలు కురిపించారు. జగన్మోహన్ రెడ్డి ద్వారా రాజ్యసభ సభ్యత్వాన్ని, అధ్యక్ష పదవిని అనుభవించి నేడు వెన్నుపోటు పొడిచారని విమర్శలు కురిపించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కోవూరు నియోజకవర్గంలోనే నేను ఎక్కువగా పరిచయం చేశామని తెలిపారు. ఏ సమయంలోనైనా జగన్మోహన్ రెడ్డిని నేరుగా కలిసే అవకాశం ఉన్న ఆ వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇంటి గేటు బయట ఉండాల్సిన పరిస్థితి నెలకొందని, అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయంతో జిల్లాలో ఆ నాయకులకు దడ పుట్టుకొనొచ్చిందని అన్నారు. సింహపురి సింహం విజయసాయిరెడ్డి రంగంలోకి దిగేసరికి బరిలో నుంచి తప్పుకోవాలని టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు నిర్ణయంతో ఉన్నట్లు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో విజయం వైసీపీదే అని అన్నారు. ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి నాయకులపై, కార్యకర్తలపై ఉందని పిలుపునిచ్చారు. తనపై టాటా, బిర్లా, ముఖేష్ అంబానీలు, కోటీశ్వరులు ఎంతమంది పోటీ చేసినా వెంట్రుక కూడా పీకలేరని, వారి గుట్టంతా విప్పుతానని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకు సేవ చేసే భాగ్యం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాకు విమానాశ్రయాన్ని ఔటర్ రింగ్ రోడ్డుకు తీసుకొస్తానని ఆయన జిల్లా వాసులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు సభ్యులకు, నాయకులకు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. నిన్న నేను పార్లమెంట్ నెల్లూరు జిల్లాలో ప్రవేశించినప్పుడు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఇచ్చినటువంటి స్వాగతం నిజంగా జన్మలో మరచిపోలేనటువంటిది. అన్నకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించిన తర్వాత ఇంకా రాజ్యసభలో సమయం ఉన్నప్పటికీ కూడా పుట్టిన గడ్డకి సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగిందన్నటువంటి సంతోషం, బాధ్యత ఇంకా పెరిగింది, ఆ బాధ్యతను నెరవేర్చాలి అన్నటువంటి పట్టుదల కూడా నాలో పెరుగుతూ వస్తూ ఉంది. తప్పకుండా మీ యొక్క అంచనాకి నేను కానీ ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఆల్రెడీ మిమ్మల్ని తృప్తిపరచడం జరిగింది. నేను కూడా మీ అందరికీ కూడా తృప్తికరంగా సేవలు అందిస్తానని నేను సభా సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
కోవూరు ప్రాంతం ఇది చాలా ప్రశస్తమైనటువంటిది. తిక్కన తిక్కన మహాకవి కవిత్రయంలో పుట్టినటువంటి నేల ఈ యొక్క కోవూరు. ఈ యొక్క కోవూరు ప్రాంతంలో ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఫాదర్, తండ్రి గారు ఎనభై మూడు నుంచి, అంటే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడనే ఈ గడ్డ పైన తెలుగు ఈ యొక్క కోవూరు ప్రాంతంలో కోవూరు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి అన్రిజర్వ్డ్ అయినప్పటి నుంచి కూడా సేవ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క గడ్డకి అంకితమైనారన్నటువంటి విషయాన్ని నిజంగా మనం అందరం కూడా సంతోషించాల్సినటువంటి విషయం. ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, మీరు లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇంచుమించు నలభై వేల మెజారిటీతో గెలిపించారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇంకా యాభై వేల మెజారిటీకి పైచీలకు మీరు గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. దీంట్లో నా స్వార్థం కూడా ఉంది. అన్నకి యాభై వేలు వస్తే నాకు కూడా యాభై వేలు మీరు ఇస్తారని నేను నా యొక్క సహచరుడు మిత్రుడు బీదా మస్తానరావు గారు చెప్పినట్లుగా మేమిద్దరం కలిసి చదువుకున్నాం. దగదర్తిలో ఇక్కడ నెల్లూరు మనం సాధించినటువంటి అభివృద్ధి, మనం పేదలకు బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి చేకూర్చినటువంటి లబ్ధి, ఇవి రెంటిని కూడా మనం చూపించి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మనం సిద్ధమయ్యాం. ఈ యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలే కాదు, మనం ఈరోజు ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధి విషయానికి వస్తే గతంలో నేను చెప్పినట్లుగా ఆ ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శిస్తూ ఉన్నాయి, కానీ ఆ విమర్శలో వాస్తవం లేదు. మనం సంక్షేమ పథకాలకు ఏ రకంగా అయితే ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యత ఇచ్చారో అభివృద్ధికి కూడా అలాంటి ప్రాధాన్యతే మనం ఇస్తా ఉన్నాం. అలాంటి ప్రాధాన్యత ఇచ్చామే కాబట్టి, అభివృద్ధి సాధించాం కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తలసరి ఆదాయం మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ యొక్క కోటి అరవై ఏడు లక్షల కుటుంబాలు ఏదైతే రాష్ట్రంలో ఉన్నాయో వాటి ఇన్కమ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోల్చి చూసుకుంటే ఇంచుమించుగా అది రెండింతలు మూడింతలైంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. దీన్ని బట్టి ఆలోచిస్తే మన ఆదాయం అంతా కూడా కుటుంబ ఆదాయం ప్రతి ఒక్కరికి పెరిగింది. కుటుంబాల్లో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్లో ఇంచుమించు ఎనభై ఆరు ఎనభై ఏడు శాతం మంది ఏదో ఒక పథకం కింద లబ్ధి పొందడం జరిగింది. కాబట్టి అటు సంక్షేమ పథకాల విషయంలో ఆదాయం ఒక మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, ఇండస్ట్రీస్ పెరిగాయి, మనం పోర్టు డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మన రామాయపట్నం పోర్టు రికార్డు స్థాయిలో మనం ప్రారంభించినాయి, మంచి రోడ్స్ ఉన్నాయి, మంచి నౌకాశ్రయాలు రెండు ఉన్నాయి. కానీ లేనటువంటిది విమానాశ్రయం. ఎందుకనో ఈ యొక్క విమానాశ్రయం చాలా కన్స్ట్రక్షన్ అన్నటువంటిది లేట్ అవుతా ఉంది. విమానాశ్రయం కానీ ఉంటే, ఎయిర్ కనెక్టివిటీ కానీ ఉంటే మిగతా ప్రపంచానికి మనం అతి దగ్గర అవుతాం. మనకు సమయం కొన్ని మిగతా ప్రాంతాలకు చేరుకోవాలన్నా మిగతా దేశాలకు చేరుకోవాలన్నా ఎక్కువ సమయాభావం ఉండదు అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి కార్గో విషయంలో ఎంతో తోడ్పడుతుంది, మనకు కనెక్టివిటీ పెరుగుతుంది, ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ దగదర్తి దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని నేను ఈ యొక్క సివిల్ ఏవియేషన్ అంటే విమానయాన శాఖ పార్లమెంటరీ కమిటీకి చైర్మన్గా అధ్యక్షత వహిస్తున్నాను. నాకు ఇది నా సబ్జెక్టే కాబట్టి, నా పరిధిలోకి వస్తుంది కాబట్టి ఇది ప్రయారిటీ మీద టేకప్ చేసి నెల్లూరు జిల్లాకి విమానాశ్రయం వచ్చేలా కృషి చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక.
కాకూడదా రాజకీయంగా? ఎందుకు నీకు అంత కడుపుకుంటా? ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోయినావు? ఎవరి వల్ల నువ్వు ఆరు సంవత్సరాలు రాజ్యసభని బ్రహ్మాండంగా ఏలేవు కదా, ఢిల్లీలో కూర్చొని ఎక్కడెక్కడో కాంట్రాక్ట్స్ చేసుకుంటూ. నేను తీసుకొచ్చాను నా నియోజకవర్గంలో, ఎక్కువగా నేనే తిప్పాను అతన్ని, ఇంకెవరు కూడా తిప్పలేదు. కోవూరులోనే తీసుకొచ్చి ఎక్కువగా తిప్పాను. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మక ద్రోహం చేశాడు. ప్రజలు క్షమించరు. విజయసాయి అన్న ఎంపీ అభ్యర్థి అవ్వడం మనందరి అదృష్టం.
మంచి మనసున్న మహారాజు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, పార్టీ నాయకులు కార్యకర్తల కష్టాలు సుఖ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి మనలో ఒకటిగా ఉంటాడే కానీ నేనేదో రాజ్యసభ మెంబర్ని, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిని అనే గర్వం ఏ రోజు ప్రదర్శించలేదు నాకు తెలిసినంత వరకు. మంచి మనసుతోనే మన మధ్య ఉన్నాడు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. విజయసాయి రెడ్డి గారి దగ్గర ఎప్పుడు కూడా నేను కోటీశ్వరులను చూడలేదు. ఆయన ఓపిక, ఎంతమంది ఏ జిల్లా నుంచి వచ్చినా, ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా విజయవాడలో దగ్గర కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు. నేనే సాక్ష్యం. చాలా మంది మన జిల్లా వాళ్ళే కాదు, ఇతర జిల్లా వాళ్ళని కూడా దగ్గర పెట్టుకొని మంచి మనసుతో మనసు విప్పి మాట్లాడతాడు. అక్కడ డబ్బు మాట్లాడుతుంది, ఇక్కడ మనసు మాట్లాడుతుంది. విజయసాయి రెడ్డి గారు పరాయి జిల్లా నుంచి రాలేదు, మన జిల్లా వాసి, నెల్లూరు జిల్లా సింహపురి సింహం విజయసాయి రెడ్డి గారు. వాళ్ళకి నిద్ర లేదు. విజయసాయి అన్న పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు. పోటీ చేయాలన్నా వద్దా అనే ఆలోచనలు కూడా పడిపోయి ఉన్నారు. అది విజయసాయి రెడ్డి గారి దెబ్బ అంటే. ఉండాలి కొంచెమన్నా. ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంతా వెళ్ళిపోవాలా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా. చేయొచ్చా తప్పు? ఇంకొకటి కూడా ధైర్యంగా ఉండండి. టాటా బిర్లాలు వచ్చినా, అంబానీలు వచ్చినా, ముఖేష్ అంబానీలు వచ్చినా ప్రసన్న కుమార్ రెడ్డి భయపడడు. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం. ఎవడైనా రానివ్వండి పోటీ చూసుకుందాం. మనకు ప్రజలు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం ఏమీ చేయలేరు. వాళ్ళ బ్రతుకులంతా నా చేతుల్లో ఉన్నాయి, అవన్నీ కూడా బయట పెడదాం. ఎక్కడా కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. తిరుగులేదు. అన్ని సర్వేలు కూడా మన వైపే చూపిస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు సర్వేలకి ఆ సంస్థలకి డబ్బులు ఇచ్చి చంద్రబాబు చెప్పించుకుంటున్నాడే తప్ప మరలా మన ప్రభుత్వమే రాబోతా ఉంది. ఇటువంటి డబ్బున్న కోటేశ్వర్లు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా పీకలేరు. వాళ్ళ పతనానికి నాంది ఇది. ఎంత హ్యాపీగా సుఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని పైకి వచ్చారో అయిపోయింది, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అయిపోయింది, ఇంకా దేనికి పనికిరాదు, అందుకు వెళ్ళిపోయినారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు, చంద్రబాబు గేట్ అవతల పెట్టి మాట్లాడతాడు. నేను ఉండాను కదా అక్కడ తొమ్మిది సంవత్సరాలు, గంటల తరబడి వెయిట్ చేయాలి, ఆయన పిలిస్తే మనం లోపలికి పోవాలి. ఇక్కడ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి అందరం వెళ్తున్నాం, అది వాడి తేడా. ఏదేమైనా ధైర్యంగా ఉండండి, విజయం మనదే. ఎంత పెద్ద కోటేశ్వరులు వచ్చినా మనం లెక్క చేయబడలేదు, ప్రజల ఆశీర్వాదం ఉంది. సింహాన్ని దింపాడు ఇక్కడ విజయసాయి రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మనం బ్రహ్మాండంగా ఎలక్షన్స్ చేస్తాం, అందరం గెలుస్తాం. విజయసాయి కూడా మంచి మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.